మరణించిన ఉద్యోగి భార్యకు ద్రవ్య పరిహారం చెల్లించాలని జార్ఖండ్ హైకోర్టు బక్ల్ని ఆదేశించింది. జార్ఖండ్ హైకోర్టు భారత్ కోకింగ్ కోల్ లిమిటెడ్ను మరణించిన ఉద్యోగి కుమారుడికి కారుణ్య ప్రాతిపదికన ఉద్యోగాన్ని విస్తరించాలని మరియు దరఖాస్తుతో సంబంధం లేకుండా చట్టబద్ధమైన ఒప్పందం ప్రకారం అతని వితంతువుకు ద్రవ్య పరిహారం చెల్లించాలని ఆదేశించింది. పిటిషనర్ నెం. 1, మరణించిన ఉద్యోగి కుమారుడు, కేసును కారుణ్య ప్రాతిపదికన ఉద్యోగం కోసం మరియు పిటిషనర్ అయిన అతని తల్లికి ద్రవ్య నష్టపరిహారం కోసం భారత్ కోకింగ్ కోల్ లిమిటెడ్ను ఆదేశించాలని ప్రార్థిస్తూ ఒక రిట్ దరఖాస్తును కోర్టు విచారించింది. నో. 2, మరణించిన ఉద్యోగి భార్య. జస్టిస్ దీపక్ రోషన్తో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. పాయింట్ పాయింట్ కానీ తప్పు చేసింది ప్రతివాదులు మరియు ఇతర సంస్థలకు సంబంధించిన కేసులలో మరియు గనుల ప్రాంత కేసులలో ఆ కారుణ్య నియామకాన్ని మనం మరచిపోలేము. సెటిల్మెంట్ కింద లాభదాయకమైన నిబంధన రూపొందించబడిందని మరియు రాష్ట్రం సహేతుకంగా వ్యవహరిస్తుందని ఆశించే వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకుని అదే సూత్రాన్ని అవలంబించలేము. అప్పీలుదారు తరఫు న్యాయవాది రత్నేష్ కుమార్, ప్రతివాది తరఫు న్యాయవాది అనూప్ కుమార్ మెహతా వాదనలు వినిపించారు. సంక్షిప్త వాస్తవాలు. ఈ కేసులో ఎంఎస్ భారత్ కోకింగ్ కోల్ లిమిటెడ్లో మరణించిన ఉద్యోగికి సంబంధించిన ఇద్దరు పిటిషనర్లు ఉన్నారు. పిటిషనర్ నెం. 1, అతని రెండవ భార్య నుండి అతని కుమారుడు. పిటిషనర్ నెం. 2 అతని మొదటి భార్య, అతనికి పిల్లలు లేరు మరియు రెండవ వివాహానికి అంగీకరించారు. ఉద్యోగి మరణానంతరం మరణించిన వారి రెండవ భార్య మరియు పిటిషనర్ నం. 2 ఇద్దరూ జాతీయ బొగ్గు వేతన ఒప్పందం నిబంధన 9.3
ప్రకారం ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్నారు.
రెండవ భార్య హోదా కారణంగా ఉద్యోగం నిరాకరించబడింది మరియు పిటిషనర్ నెం. 2 గడువు ముగిసినందున తిరస్కరించబడింది. వయస్సు 45. పిటిషనర్ నెం. 2 NCWA నిబంధన 9.5.0(3 ప్రకారం ఈ కాలంలో ఆధారపడిన స్త్రీకి కూడా ద్రవ్య పరిహారం అందించే వారి కొడుకు 18 ఏళ్లు నిండినప్పుడు ఉద్యోగం కోసం లైవ్ రోస్టర్లో ఉంచాలని అభ్యర్థించారు. పాయింట్. గనుల రూల్స్ 1955లోని రూల్ 73ని పరిశీలించిన తర్వాత ఉద్యోగి, వ్యక్తులు మరియు సామూహిక వారి త్వరిత పరిష్కారానికి సంబంధించిన ఫిర్యాదులను మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురావడం గనుల సంక్షేమ అధికారి విధి అని కోర్టుకు తెలుస్తోంది. తక్షణ కేసులో చేయని పిటిషనర్ యొక్క ఫిర్యాదు గురించి యాజమాన్యం దృష్టికి
తీసుకురావడం సంక్షేమ అధికారిగా వ్యవహరించే ప్రతివాదులు విధిగా ఉన్నారు
అని కోర్టు పేర్కొంది. తన అభిప్రాయానికి మద్దతుగా మోహన్ మహ్తో వర్సెస్లో సుప్రీంకోర్టు నిర్ణయాన్ని కోర్టు ప్రస్తావించింది. CCL మరియు ఇతరులు 2007-8 SCC 549లో నివేదించారు మరియు ఉటంకిస్తూ, అందువలన రిట్ పిటిషన్కు కౌంటర్ అఫిడవిట్లో మొదటిసారిగా అటువంటి అభ్యర్థనను లేవనెత్తడం ప్రతివాది యొక్క అన్యాయం. అతను తక్కువ వయస్సు ఉన్నట్లయితే, ఖచ్చితంగా, ప్రత్యక్ష జాబితాలో అతని పేరును ఉంచడం ప్రతివాది యొక్క విధిగా ఉంటుంది.
అది చేయలేదు. గాంగియా దేవి వర్సెస్ నిర్ణయంపై కోర్టు మరింత ఆధారపడ్డది. BCCL LPNM .657 of 2018 మరియు ఉటంకిస్తూ, మరణించిన ఉద్యోగి భార్య అటువంటి ద్రవ్య పరిహారాన్ని పొందడానికి దరఖాస్తును దాఖలు చేసినట్లయితే మరియు అర్హత ఉన్నట్లయితే మాత్రమే ఆమె ద్రవ్య పరిహారాన్ని పొందేందుకు అర్హులు అని ఎటువంటి నిబంధన లేదు. దరఖాస్తు సమర్పించబడిందా లేదా అనే వాస్తవంతో సంబంధం లేకుండా చట్టబద్ధమైన బలాన్ని పొందిన ఒప్పందంలో చేయబడింది. మరణించిన ఉద్యోగి భార్య ద్రవ్య పరిహారం పొందడానికి అర్హులు. దీని ప్రకారం పిటిషనర్ నం. 1కి ఇప్పుడు 18 ఏళ్లు దాటిన వ్యక్తికి ఉద్యోగాన్ని పొడిగించాలని, అలాగే పిటిషనర్ నెం. 2కి ద్రవ్య పరిహారం చెల్లించాలని కోర్టు బిసిసిఎల్ని ఆదేశించింది. చివరకు రిట్ పిటిషన్ను కోర్టు అనుమతించింది. కారణం శీర్షిక Suraj Kumar Mahato v. Bharat Coking Coal Limited.